సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు మహమ్మద్ ఆజాం ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి స్వర్గీయులు మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించి పనులను పంపిణీ చేశారు అనంతరం వారు మాట్లాడుతూ భారతదేశ తొలి మహిళా ప్రధాన మంత్రిగా ఎన్నో సేవలు అందించారని ఇందిరమ్మ ఇళ్లను అలాగే భూములను పేద ప్రజలకు ఇచ్చిన ఘనత ఆమె వల్లే సాధ్యమైందని అన్నారు ఆమె చేసిన సేవలు దేశవ్యాప్తంగా ఇంకా వంద ఏళ్ళు అయినా ప్రజలు మరవరని తెలిపారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పుట్ట నరసింహరావు ఉపాధ్యక్షుడు బొక్క ఆంజనేయులు మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ అజార్ తాజా మాజీ ఎంపీటీసీలు సురభి నాగేందర్ గౌడ్ గోవర్ధన్ గౌడ్ మండల పార్టీ మాజీ అధ్యక్షుడు మద్ది వీరారెడ్డి మాజీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కావలి శంకర్ సీనియర్ నాయకులు సది విజయభాస్కర్ రెడ్డి లక్ష్మీనారాయణ బాలుగౌడ్ వినోద్ బిక్షపతి రెడ్డి మోహన్ బాబు తదితరులు పాల్గొన్నారు

మన దేశ మాజీ ప్రధాని అయినటువంటి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా మరి అన్ని రాష్ట్రాల్లో అన్ని గ్రామాల్లో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరులు మరి ఈరోజు వారి జయంతి సందర్భంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది మరి ఈరోజు వారు చేసేటువంటి సేవలు మరి గరీబ్ అటవో అనే నినాదంతో మరి వాళ్ళ ప్రజలకు చేసేటువంటి సేవలను గుర్తింపు చేసుకొని మరి ఈరోజు మరి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా మరి పెద్ద ఎత్తున వారి సరిగ్గా ఇందిరాగాంధీ గారి వారి జయంతి ఎడుకలు జరుపుకుంటున్న శుభ సందర్భంగా వారికి ఘనంగా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులర్పిస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకందరూ కూడా పేరు ధన్యవాదాలు మండల వ్యాప్తంగా అర్పించడం జరిగింది ఇందిరాగాంధీ అంటేనే గరీబులకు గుర్తు ఏ లీడర్ గుర్తు లేదు ఇందిరాగాంధీ గుర్తు ఎందుకంటే గరీబై హఠావా నిదానంతో ఇల్లు ఇవ్వడం జరిగింది మొదటిసారిగా ఇందిరాగాంధీ బ్యాంకులు జాతీయకరణ చేసి సామాన్యుడు కూడా లోను అందుబాటులో ఉండేట్టు చేయడం జరిగింది ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారే అసెంట్ చట్టం తెచ్చి అసెంట్ ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది ఇందిరాగాంధీ ఇచ్చింది తప్ప ఇంతవరకు ఏ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ ఇచ్చింది లేదు అందు గురించి ఇందిరాగాంధీ పేరును చిరస్థాయిగా ఉంటుంది ఆమె చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటికీ ప్రజల్లో ఉంటుంది ఎందుకంటే గరీబోళ్ళకు మంచి చేసింది కాబట్టి చెప్పే నాయకులే ఉన్నారు తప్ప ఇంత మంచిగా చేసిన నాయకులు లేరు అందుకే ఇందిరాగాంధీ గారిని ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటారు ప్రజలు భాగంగా కొత్తపల్లిలో కానుకుంటలు అట్లాగే ముఖ్యంగా కొత్తపల్లిలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు బాగా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది పనులు పంపిణీ చేయడం గిట్ట జరిగింది ఈ ఈ వేడుకలో భాగంగా ముఖ్య నాయకులందరూ పాలు పంచుకోవడం సంతోషంగా ఉంది ఇందుకు సహకరించిన మా నాయకులందరికీ సంతోషం వ్యక్తం చేస్తూ